Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది చాలా మనస్తాపం కలిగించేటువంటి విషయం. ఎందుకు అనంటే చాలాసార్లు దీని మీద మనం చెప్పుకున్నాం, స్వామివారి దగ్గర ఇలాంటి మాటలు కానీ ఇలాంటి పనులు కానీ జరగకూడదు అని చెప్పి. ఎందుకంటే లడ్డు నెయ్యి కల్తీకి సంబంధించి కావచ్చు, అలాగే అక్కడ ఆచార వ్యవహారాలను తొంగలో తొక్కడం కావచ్చు, ఇవన్నీ కూడా గతంలో మాట్లాడుకున్నటువంటి అంశాలే. అయితే తిరుమలలో అన్య మతస్థులు, ఎందుకంటే మొన్నే ఈవో రాజశేఖర్ బాబు, అడిషనల్ ఈవోనో ఎవరో రాజశేఖర్ బాబుని ఆల్రెడీ ఏఈఓ అడిషనల్ ఈవోగా ఉన్నటువంటి రాజశేఖర్ బాబుని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని, ఆయన క్రైస్తవుడు టీటీడీలో ఉద్యోగం చేస్తున్నాడు. As per the rules and regulations అక్కడ అలా పనిచేయడానికి లేదు. గతంలో కూడా మీకు గుర్తుంటే ఎల్వి సుబ్రహ్మణ్యం గారు చీఫ్ సెక్రటరీగా ఉన్నప్పుడు 2019-24 మధ్య కాలంలో, అంటే ఆ పరిపాలన కాలంలో మొదట్లోనే ఆయన తప్పించేశారు, అందరికీ తెలిసిందే. చీఫ్ సెక్రటరీగా ఉన్నప్పుడు ఇలాగే అక్కడ ఉద్యోగులు ఇళ్లలో తనిఖీలు చేపట్టి చేసి ఎవరెవరు ఉన్నారో తెలుస్తా, మొత్తం 1000 మందికి పైగా ఉన్నారు, అందరూ కూడా ఇక్కడ నుంచి రిలీవ్ అయ్యి వేరే చోటకి వెళ్లాల్సిందే, ఇక్కడ పనిచేయడానికి వీలు లేదు అని చెప్పి స్ట్రిక్ట్గా ఉంటే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో ఏం చేశాడు, చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి ఆయన పదవిని ప్రవీణ్ ప్రకాష్ అనేటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ చేత పీకించేసి ఆయన తీసుకెళ్ళి హ్యూమన్ రిసోర్స్ డిపార్ట్మెంట్ హెడ్ కింద ఎక్కడో తాళాల మూలబాడేసినటువంటి ఒక ఆఫీస్లో వెళ్ళి అక్కడ పని చేసుకో అని చెప్పి అక్కడ వదిలేశాడు. సో తిరుమల మీద నిబద్ధత అది వాళ్ళకు ఉన్నటువంటిది. సో మొన్న ఈ మధ్యన చూసాం ఆల్రెడీ ఏఈఓ స్థాయి అధికారి ప్రతి ఆదివారం కూడా చర్చకి, ప్రార్థనలకి వాటికి వెళ్తూ ఉండడం అనేది. అలాంటప్పుడు వేరే డిపార్ట్మెంట్కి, ఇరిగేషన్ డిపార్ట్మెంటో ఇంకో డిపార్ట్మెంటో చూసుకొని దాంట్లోకి వెళ్ళిపోయే రోజు ఆదివారం ఏముంది, ప్రతిరోజు చర్చికి వెళ్ళచ్చు, తప్పేమీ లేదు. ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకోవచ్చు, ఎవరి సాంప్రదాయాలను వాళ్ళు పట్టించుకోవచ్చు. కానీ అది అశేష హిందూ భక్తుల ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం కింద ఉంది కాబట్టి, దానికంటూ ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ పనిచేసే వాళ్ళు హిందువులే ఉండాలి. అలాగే హైందవేతరులు ఎవరైనా సరే ఒకవేళ దర్శనం చేసుకోవాలి అంటే డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి అనేది ప్రాథమికంగా అక్కడ ఉన్నటువంటి రూల్. దాన్ని తొంగలో తొక్కుతూనే ఉన్నారనుకోండి. ఎందుకంటే అబ్దుల్ కలాం గారు సంతకం పెట్టినా, సోనియా గాంధీ సంతకం పెట్టినా, ఇంకొకళ్ళు పెట్టినా, ఏం చేసినా మిగతా వాళ్ళు ఈవెన్ విదేశాల నుంచి వచ్చినటువంటి హాలీవుడ్ హీరో బ్రాడ్ పిట్ తను పెట్టినా అవన్నీ మనకు అవసరం లేదు, అవన్నీ మేము పట్టించుకోమని చెప్పి గత 5 ఏళ్లలో విధ్వంసం సృష్టించారు. అలాగే టికెట్ల వెనకాల అన్యమత చిహ్నాలు ఇవన్నీ కూడా తిరుమల బస్సుల మీద చేసినటువంటిది. అలాగే తిరుమలలో బ్రహ్మోత్సవాల సమయంలో పెట్టినటువంటి లైటింగ్లో అన్యమత చిహ్నాలు కనిపించేలాగా లైటింగ్ సెట్ చేయడం, అలాగే అక్కడ కొండ మీద చర్చిలు నిర్మించడానికి ప్రయత్నాలు చేయడం, ఇవన్నీ ఎన్నో చాలా రకాలుగా జరిగాయి. సో వాటన్నిటినీ కూడా ఎప్పటికప్పుడు ఖండిస్తూ వచ్చారు తప్పితే వాస్తవమా లేదంటే అక్కడ జరుగుతున్నది ఇది అని చెప్పి చూపించి లేదు ఇక్కడ జరగట్లేదు, ఇక్కడ అలాంటివి ఏం లేవని చెప్పలేదు, తప్పించుకుంటూ వచ్చారు ఆనాడు. సో ఇప్పుడు బిఆర్ నాయుడు చైర్మన్ అయిన తర్వాత చాలా క్లియర్గా ఒక అవకాశం అయితే ఇచ్చారు ఉద్యోగులందరికీ కూడా. ఎవరైతే అన్యమతస్తులు ఉన్నారో, లేదు శ్రీవారి మీద నమ్మకం లేనటువంటి వాళ్ళు, నాస్తికులైనా సరే ఎవరైతే ఉన్నారో, అలాగే ఇతర మతస్థులు కూడా స్వచ్ఛందంగా ఇతర శాఖలకి డెప్యుటేషన్ మీద వెళ్ళిపోవాలి, లేదంటే వీఆర్ఎస్ తీసుకోవాలని చెప్పారు. సో మొత్తం 18 మంది ఇలాంటి వాళ్ళని గుర్తించారు అని చెప్పారు. కానీ వాళ్ళకి విధులు అప్పగించలేదు, వాళ్ళ చుట్టూ చర్యల ప్రాసెస్లో ఉన్నాయనేది కూడా తెలుస్తున్నటువంటి అంశం. అలాగే చాలామంది బయటపడడం లేదు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నటువంటి చోట సుఖంగా పని చేసుకుంటున్నాం, మనకెందుకు వచ్చిన కష్టమో నష్టమో, ఎందుకు మనం చెప్పుకోవాలి, మనం లోపల ఏదో చేసుకుందాం, బయటికి మాత్రం మనం చెప్పాల్సిన అవసరం లేదన్నట్టుగానే ఉన్నారు. ఇంకా దగ్గరగా ఎంతమంది ఉన్నారంటే 1000 మందికి పైగా ఉన్నారు అంటూ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కూడా ఆరోపించడం జరిగింది. అన్యమతస్తులు ఇక్కడ చాలామంది పనిచేస్తున్నారు, వాళ్ళందరినీ కూడా ఇక్కడి నుంచి తొలగించి తీరాల్సిందే. టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి బిఆర్ నాయుడు గారు దీనికి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకుంటారో చాలా క్లియర్గా చెప్పాల్సిందే అంటూ ఆయన కూడా చెప్పడం జరిగింది. సో ఏం చెప్పామనేది ఆల్రెడీ మనం చూసాం, ఏం జరిగింది అనేది. మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఇద్దరు కూడా తెలిసిందే. చంద్రబాబు నాయుడు గారు ఇలవేల్పు వెంకటేశ్వర స్వామి, అలాగే సనాతన ధర్మానికి పరిరక్షకుడిగా ఉంటాను నేను, ధర్మగ్లాని కలగనివ్వను అంటూ దీక్ష తీసుకున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మరి వీళ్ళున్నప్పుడు కూడా ఇలాగే జరుగుతున్నాయి అంటే ఏమనుకోవాలి? సో దీని మీద ఎట్టి పరిస్థితుల్లోనూ టీటీడీ చర్యలు తీసుకోవాలి. ఎవరైతే అక్కడ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇమ్మీడియట్గా సుఖానికి అలవాటు పడిపోయినటువంటి వాళ్ళు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి విరుద్ధంగా పనిచేసేటువంటి వాళ్ళు, ఆ క్షేత్ర ప్రాముఖ్యత అలాగే భక్తుల మనోభావాల్ని దృష్టిలో పెట్టుకుని బయటికి వెళ్ళిపోవాలని చాలామంది చెప్తున్నారు. రేపు అన్న రోజు దొరికితే మాత్రం చర్యలు వేరే రకంగా ఉంటాయి ఖచ్చితంగా. ఎందుకంటే ఈ ఏఈఓ రాజశేఖర బాబుని ఏ విధంగా అయితే సస్పెండ్ చేశారో మిగతా వాళ్ళు కూడా అలా బయటపడేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళ ఇంటికి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఇంటికి కూడా వెళ్ళి ప్రత్యేకంగా పరిశీలిస్తున్నారు ఒక టీం అనేది అని కూడా తెలుస్తున్నటువంటి అంశం. బయటపడితే మాత్రం ఈసారి సస్పెన్షన్ లెటర్ ఇచ్చి పంపించడమే తప్ప వాళ్ళకి ఇదివరకు ఇచ్చిన ఆప్షన్ స్వచ్ఛందంగా మీరు వేరే శాఖకి డెప్యుటేషన్ మీద వెళ్ళొచ్చు, లేదు వీఆర్ఎస్ తీసుకోవచ్చు అని ఆఫర్ ఇచ్చిన దాన్ని ఉల్లంఘించి ఇంకా పనిచేద్దాం అనుకుంటున్న వాళ్ళు నిజంగా దొరికితే మాత్రం అన్యమతస్తులు ఎవరైనా పనిచేస్తున్న వాళ్ళు ఖచ్చితంగా శిక్ష అనుభవించి తీరాల్సిందే. ఇక ఇంతకుమించి దీని మీద పెద్దగా మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. But TTD chairman, trust board, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, దేవాదాయ శాఖ అన్నీ కూడా దీని మీద సరైనటువంటి చర్యలు తీసుకోవాలని భక్తుల నుంచి డిమాండ్. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.